మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
We want justice. We want justice. We want justice. We want justice. Pagadala Praveen గారికి న్యాయం చేయాలి. పగడాల ప్రవీణ్ గారికి న్యాయం చేయాలి. వారి కుటుంబానికి న్యాయం చేయాలి. క్రైస్తవ లోకానికి న్యాయం చేయాలి. క్రైస్తవ లోకానికి న్యాయం చేయాలి.
క్రైస్తవులకు భద్రత క్రైస్తవులకు భద్రత వివక్ష మానుకోవాలి ప్రభుత్వం.
కల్పించాలి. కల్పించాలి.
ప్రభుత్వం వివక్ష మానుకోవాలి. ప్రభుత్వం వివక్ష మానుకోవాలి.
మరి గత 24వ తారీఖు జరిగినటువంటి డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతికి నిరసనగా ఈరోజు మరి ప్రొద్దుటూరు క్రైస్తవ సంఘాల సేవకులందరూ కూడా ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గమనించినప్పుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి అనేకమైనటువంటి అనుమానాలకు దారితీస్తూ ఉంది. మరి ఈ విషయంలో ఎవరు చనిపోయినా కూడా ప్రభుత్వం వెంటనే స్పందించి వారిలో ఉన్నటువంటి దోషులను బయటకు తీసి మరి శిక్షించేటువంటి మన ప్రభుత్వాలు ఈరోజు ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నాయో మరి ఏమీ అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. మరి ఆయన చనిపోయి ఇన్ని రోజులు అవుతున్నా కూడా మరి సరైనటువంటి కోణంలో దర్యాప్తు జరుగుతుందా అనే అనుమానాలను క్రైస్తవ లోకం ఈరోజు వ్యక్తపరుస్తూ ఉంది. మరి ఈరోజు భారతదేశంలో ప్రభుత్వ పరిపాలన చేస్తున్నటువంటి ప్రతి వారు కూడా భారత రాజ్యాంగమును అనుసరించి అన్ని మతాలకు ప్రాతినిధ్యం వహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు మతతత్వ కోణంలో ప్రభుత్వ పరిపాలన దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి స్థితిలో దిగజారిపోతా ఉందని చెప్పి చాలా భయానకమైనటువంటి పరిస్థితుల్లో మరి క్రైస్తవులు ఉన్నారని మేము చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. మేము కూడా ఆది నుండి మా పుట్టుకతో భారతదేశంలో పౌరులుగా మేము జీవిస్తున్నటువంటి వారమే. క్రైస్తవ్యం వల్ల భారతదేశానికి కలిగినటువంటి నష్టం ఏముంది? క్రైస్తవ్యం వల్ల ఎవరు నష్టపడినటువంటి వారు ఉన్నారు? మరి ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు దాదాపు 10 లక్షలు 15 లక్షల మంది జనసందోహం వచ్చినా కూడా ఏ ప్రాంతంలో కూడా ఒక్క చోట కూడా అనివార్యమైనటువంటి అసాంఘికమైన అశాంతి సౌకర్యమైనటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసేటువంటి కార్యక్రమాలు జరగలేదు. కారణం ఏంటంటే క్రైస్తవ్యం ఈ దేశానికి శాంతిని బోధిస్తా ఉంది, శాంతిని ప్రకటిస్తా ఉంది. మరి ఎందుకు క్రైస్తవ్యం అంటే పాలకులకు మరి నాయకులకు నిర్లక్ష్యం ఏర్పడతా ఉంది? చర్చిలను కూలగొడుతున్నారు, క్రైస్తవులను హింసిస్తూ ఉన్నారు, పాస్టర్లను వేధిస్తూ ఉన్నారు, సువార్తలను అడ్డగిస్తూ ఉన్నారు. ఇది లౌకిక రాజ్యమా? ఇది లౌకిక రాజ్యమా?
లౌకిక రాజ్యాంగాన్ని మన భారతదేశం అమలు చేస్తా ఉందా అని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో మరి ప్రతి ఒక్కరూ ఎలాగున్నారంటే సహోదరి సహోదరులాగా ఉన్నారు. ఎవరు కూడా కొట్లాడుకోవడం లేదు, ఎవరు కూడా ఒకరినొకరు దూషించుకోవడం లేదు. అయితే కొంతమంది చేసేటువంటి మతోన్మాద కార్యకలాపాల వల్ల యావత్ భారతదేశం అంతా కూడా మరి గందరగోళమై కొట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ఉన్నారు. అందులో కొంతమంది పాత్ర మాత్రమే ఉంది, మిగతా వాళ్ళంతా కూడా శాంతిని కోరుకుంటున్నారు. దేశమంతా శాంతిని కోరుకుంటా ఉంది. మరి ప్రజలను రెచ్చగొట్టు కొంతమంది నాయకులు, పాలకులు కూడా వారి యొక్క పబ్బం గడుపుతున్నారని ఈరోజు మనం గమనించి విచక్షణతో నడుచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మనం గ్రహించాలి. ఈరోజు ఈ ప్రొద్దుటూరు పాస్టర్స్ అంతా కూడా ఒక తాటిపైకి వచ్చారు. యావత్ భారతదేశం అంతా కూడా క్రైస్తవులు ఒక తాటిపైకి వచ్చినారు. ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవులందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఏకముగా కూడా ఆయన మరణానికి మరి సంభవించినటువంటి అనుమానాస్పద ఆ యొక్క కార్యాలన్నింటి కూడా బయటికి తీసుకొని వచ్చి క్రైస్తవులకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయవలసిందిగా కోరుకుంటున్నారు. కాబట్టి దయచేసి మేము కోరుకుంటున్నాం, మాకు న్యాయం చేయండి, క్రైస్తవులకు మేలు చేయండి. ఎవరిని కూడా బాధ పెట్టే వాళ్ళు కాదు క్రైస్తవులు, అందరి క్షేమం కోరుకుంటున్నాం. మరి మా దైవ సేవకులకు మరి న్యాయం చేసి వారి కుటుంబానికి క్రైస్తవులకు మేము అండగా ఉన్నామని ప్రభుత్వం తెలియచేసి నేరస్తులను పట్టుకొని వారిని శిక్షించవలసిందిగా ఇందు మూలంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
క్రైస్తవ సహోదరులకు సహోదరిమణులకు, కూడి వచ్చిన క్రైస్తవ సహోదరులకు సహోదరిమణులకు, ప్రొద్దుటూరు పాస్టర్స్ అసోసియేషన్ వారికి, మరి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి యేసుక్రీస్తు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉంటున్నారు. ఈ దినం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి పరిస్థితి మరలా పునరావృతం కాకుండా ఉండటానికే ఈ సమావేశం. డాక్టర్ ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంటా హత్య అన్న కోణంలో ఆలోచన చేస్తే దాదాపుగా అది హత్యలాగానే మరి కనబడుతూ ఉంది. సీసీ ఫుటేజ్ అయితేనేమి, అక్కడున్న ఆ చెక్కలు అయితేనేమి, ఆయన మీద ఉన్న ఆయన ఎదపైన ఉన్న మరి బూటు కాలైతేనేమి, ఆయన బండి ఉన్న పరిస్థితి అయితేనేమి గమనించగలిగితే ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ రూపంలో మరి ఆయన్ను హత్య చేశారని మరి చాలా వరకు నమ్మొచ్చు. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంటు మరి వారు ఎవరిని ఉద్దేశించి ఎవరిని కాపాడటానికి మరి క్రైస్తవ సమాజాన్ని అణగదొక్కుతూ ఉన్నారో మాకు అర్థం కావటం లేదు. నిజంగా మేము ఇండియాలో ఉన్నామా లేక మరి వేరే వేరే దేశాల్లో ఉన్నామో అర్థం కావటం లేదు. ఒక మనిషి మార్పు చెందటానికి పాస్టర్ గారు తన ఇంటిని, తన బంధువులను, తనకున్న సర్వస్వాన్ని వదిలిపెట్టి అవమానాలు, నిందలు, హేళనలు గురవుతూ కేవలం నువ్వు బాగుపడితే నీ కుటుంబం బాగుపడుతుంది, నీ పిల్లలు బాగుపడతారన్న ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశం. దానివల్ల సేవకునికి ఏంటి లాభం అంటే పరలోక రాజ్యంలో స్థానం. యేసుక్రీస్తు ప్రభుల వారు మనుషులందరి కోసం తన ప్రాణాన్ని బలిగా ఇచ్చారు. మరి తిరిగి మరలా లేచారు. ఎందుకంటే ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి వెళ్ళటానికి. మేము కూడా అదే చెబుతూ ఉన్నాం. మీ ఆస్తులు అడగటం లేదు, మీకున్న సిరి సంపదలు అడగటం లేదు. ఒక మనిషిని మనిషిగా గుర్తించమని, ఆలోచించమని చెబుతూ ఉన్నాం. మంచి మాటలు చెబితే ఆ మనిషిని తిట్టడం, కొట్టడం, చంపటం ఇది కేవలం భారతదేశానికి మాత్రమే తగుతుందేమో అన్న ఆలోచన మాకు కలుగుతూ ఉంది. ఇప్పటికైనా దయచేసి ఇక మంచి చెప్పే వాళ్ళను, మారు మనసు పొందండి అని చెబుతూ ఉన్న వాళ్ళను తిట్టడం, కొట్టడం, చంపటం మానుకొని, ఇది మతపరమైన పని కాదు, మారు మనసు కలిగితే మరి మీ జీవితాలు బాగుంటాయన్న ఒక సత్యాన్ని గ్రహించి మమ్మల్ని మమ్మలుగా గుర్తించి మాకు కూడా పూర్తి సెక్యూరిటీ మరి ఈ దేశంలో కలుగజేయమని, క్రైస్తవ్యాన్ని, అది క్రైస్తవం మతం కాదు, క్రైస్తవం మార్గం అన్న సత్యాన్ని గ్రహించాలని, మీ మతాన్ని కించపరచటం లేదు, మీ మతాన్ని మరి హేళన చేయటం లేదు, మీ మతాన్ని తగ్గించటం లేదు. మనసు మార్చుకోండి, చెడ్డగా బ్రతకకుండా మంచిగా బ్రతకమని తెలియజేస్తూ ఉంటున్నాం. కాబట్టి మమ్మల్ని కూడా గుర్తించి మాకు మరి సెక్యూరిటీని దయచేయమని, మరి అంతేకాకుండా డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి మరి ఆ మృతిని కరెక్ట్గా ఎలా చనిపోయాడో తెలియజేయవలసిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారు స్పందించి మరి అది తెలియజేసి ప్రజల్లో శాంతిని నెలకొల్పాలని మరి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రభు నామమున అందరికి కూడా శుభములు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా సోదరుడు ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి మరి ప్రొద్దుటూరు సంఘ అన్ని తరపున వారి కుటుంబానికి సంతాపం తెలుపుతున్నాము. వారి యొక్క అనుమాస్పద మృతి విషయమై ప్రభుత్వము వెంటనే దాని విషయమైన వాస్తవాలు వెలికి తీస్తారని నమ్ముతున్నాము. మరి ఇప్పటికే గౌరవనీయులైన నారా లోకేష్ గారు మరి వెంటనే వాటిని విషయమై న్యాయం చేస్తామని చెప్పినారు. వాటి వారి మీద మాకు భరోసా ఉంది. అదేవిధంగా రాబోయే దినాల్లో రాష్ట్రంలో అటువంటి జరగకుండా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ పోలీసు వారు కానీ క్రైస్తవులకు భద్రత కల్పించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. అందరికీ కూడా thank you very much.
క్రీస్తునందు ప్రియులారా, మరి ఎస్పీజీ క్రైస్ట్ చర్చ్ సంఘ పక్షంగా మా deanery chairman reverend Abraham Premchand Babu గారు మరియు నేను రెవరెండ్ రంజిత్ కుమార్ గారు, మా సంఘం అంతా పక్షముగా చనిపోయినటువంటి పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మరణము గురించి ఎంతగానో చింతిస్తున్నాం. ఆయన చనిపోవడము క్రైస్తవ లోకానికి ఎంతో బాధాకరము. ఆయన మరణంలో ఏం జరిగినది అన్నటువంటిది అందరము కూడా ఆయన మరణం పైన అనుమానాస్పదముగా ఉంటూ ఉన్నాము. కాబట్టి ప్రభుత్వము ఆయన యొక్క మరణం పైన స్పందించి ఒక నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసి అందులో ఉన్నటువంటి లోపములు ఏమున్నాయి, అది నిజముగా మరణమా లేకపోతే ఎవరైనా చంపారా అన్నటువంటి దానిని త్వరగా తేల్చి క్రైస్తవ సమాజానికి ఈ అనుమానం నివృత్తి చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచుంటున్నాం. ఎందుకనగా ప్రస్తుత క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం అందరికీ కూడా సమాన మత స్వేచ్ఛ హక్కును కల్పించినది. కానీ ఆ మత స్వేచ్ఛ హక్కును ఈ మధ్య కాలంలో మీడియాలో రకరకాలైన వ్యక్తులు మత విద్వేషపూరితమైనటువంటి మాటల ద్వారా రెచ్చగొడుతూ క్రైస్తవ్యాన్ని కించపరిచే విధముగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము ఈ రెండు విషయాలు, ముఖ్యంగా మీడియాలో ఎవరంటే వారు మత విద్వేషపూరితంగా క్రైస్తవం పైన వారి మాటల ద్వారా దాడులు చేస్తున్నారో వారిని అరికట్టి, అదేవిధంగా పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మరణమునకు తగిన న్యాయం చేసి వారి కుటుంబాన్ని ఆదుకొని క్రైస్తవ సంఘానికి న్యాయం చేయవలసిందిగా మా సంఘ పక్షంగా కోరుచున్నాం.
ప్రొద్దుటూరు క్రైస్తవ సంఘాల తరపున, ప్రొద్దుటూరు పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి మా ఆహ్వానం మేరకు మీరందరూ కూడా ఈరోజు జరిగిన పాస్టర్స్ మీటింగ్స్లో చేరి రావడానికి మీరు మీ సమయాన్ని అనుకూలపరుచుకొని వచ్చినందుకై మీకు మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ పగడాల ప్రవీణ్ గారు ఈ నెల 24వ తారీఖున అకాలంగా మరణించాడు రాజమండ్రి సమీపంలో. మరి ఆయన మరణం విషయంలో ఇంతవరకు అనుమానాస్పదంగానే క్రైస్తవ సంఘాలన్నీ కూడా అనుమానాస్పదమైన మృతిగానే తలస్తూ ఉన్నాము. మరి ఆ మృతి విషయంలో ఇంతవరకు ఎటువంటి ఎఫ్ఐఆర్ కానీ, అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ, అది నిజంగా యాక్సిడెంటా లేదా నిజంగా మర్డరా అనే విషయాలు ఇంతవరకు కూడా ప్రభుత్వం ద్వారా కానీ పోలీసు వాళ్ళ ద్వారా కానీ ఎటువంటి వివరణ అనేవి లేదు. మరి పగిడాల ప్రవీణ్ గారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒక ముఖ్యమైనటువంటి దైవ సేవకుడు.
మరి ఆయన మృతి చెందితే ప్రభుత్వము సరిగా స్పందించలేదు. ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఒక పూజారి మీద ఒక చిన్న దాడి జరిగితే తెలంగాణ ముఖ్యమంత్రి స్పందించారు, తెలంగాణ మంత్రులు స్పందించారు, తెలంగాణ ఎమ్మెల్యేలు స్పందించారు, తెలంగాణ అధికారులు అందరూ స్పందించారు. కారణం ఏంటంటే ఆయన ఒక టెంపుల్ పూజారి కాబట్టి ఆయనని ఎలాగ చూస్తా ఉన్నారంటే ఒక గొప్ప వ్యక్తిగా చూస్తున్నారు. పగిడాల ప్రవీణ్ గారు ఒక చర్చికి పాస్టర్ కాబట్టి ఈయనను చాలా తక్కువగా చూస్తూ ఉన్నారు. అంటే ఎవ్వరు కూడా స్పందించడం లేదు, ఎవరు కూడా స్పందించడం లేదు. అదే పూజారి గారు చనిపోతే ఇదిగో మేము ఉన్నాం ప్రభుత్వం మీకు అని చెప్పి డైరెక్ట్గానే ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కనీసము ఈయన చనిపోతే ఒక్కరు కూడా స్పందించిన సందర్భం లేదు, వారి కుటుంబాన్ని పరామర్శించిన సందర్భం లేదు. క్రైస్తవ సమాజం అంతా కూడా భయపడతా ఉంటే మీరు భయపడొద్దు మేము ఉన్నామని చెప్పి అభయం ఇచ్చే ప్రభుత్వమే లేదు. అంటే దీంట్లో మాకు ఏం కనపడతా ఉందంటే మేము భారతదేశంలో ఉన్నామా లేదా విదేశాల్లో ఉన్నామా అన్నట్టుగా ఉంది క్రైస్తవ యొక్క పరిస్థితి. ప్రియులారా, భారతదేశంలో అన్ని మతాలకు ఎలాగ స్వేచ్ఛ ఉందో క్రైస్తవ్యానికి కూడా అదే విధంగా స్వేచ్ఛ ఉంది. అన్ని మతాలు ఎలాగ గౌరవించబడతాయో క్రైస్తవ్యం కూడా అలాగనే గౌరవించబడాలి. కానీ ఇక్కడ చూస్తే మా పరిస్థితి ఎలాగుందంటే మాకు ఏమి జరిగినా కూడా ప్రభుత్వాలు అస్సలు స్పందించడం లేదు. ఓట్ల కోసం చర్చిలకు వస్తారు, మాతో ప్రార్థనలు చేయించుకుంటారు, మా ఓట్లు వేయించుకుంటారు. కానీ మమ్మల్ని కొడుతుంటే ఒక్క ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ కనీసం పరామర్శించరు. మమ్మల్ని చంపుతా ఉంటే కూడా వాళ్ళు పట్టించుకోరు. మా మందిరాలు కూలగొడతా ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు. మమ్మల్ని అంతా ఓటు బ్యాంకు కోసం వాడుకుంటున్నారు కానీ మా భద్రత కోసం మాత్రము ఎటువంటి చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. ఈ పగిడాల ప్రవీణ్ గారి యొక్క మృతి ద్వారా మాకు అది తేటగా అర్థమవుతా ఉంది. ఆయన మృతి అనుమానాస్పదంగానే ఇప్పటికీ ఉంది. ఆయన 23వ తారీఖు ఇంటి దగ్గర నుంచి మోటార్ బైక్లో ప్రారంభించిన ఆయన ప్రయాణం మొత్తం సీసీటీవీలు అన్నీ కూడా మొత్తం ఓపెన్ చేయడం లేదు. కేవలం కొవ్వూరు దగ్గర ఉన్న సీసీటీవీ మాత్రమే, అక్కడ యాక్సిడెంట్ జరిగిన దగ్గర ఉన్న ఒక సీసీటీవీ మాత్రమే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే చూపిస్తా ఉన్నారు ఇది యాక్సిడెంట్ అని. ఇక మిగతా విషయాలు మాత్రం అస్సలు కూడా ఏ మాత్రం తెలియడం లేదు. ఇది ముమ్మాటికి పగిడాల ప్రవీణ్ గారిని ఆయన్ను వ్యతిరేకిస్తున్న వారు హత్య చేశారని మేము నమ్ముతా ఉన్నాం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, డీజీపీ గారు, ఆ రాజమండ్రి ఎస్పీ గారు వెంటనే స్పందించాలి. నిజమైనటువంటి హంతకులు ఎవరో గుర్తించాలి, వారిని అరెస్టు చేయాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. అంత మాత్రమే కాదు, క్రైస్తవ సమాజానికి వాళ్ళు భరోసా ఇవ్వాలి. ప్రభుత్వం మీ మీద ఎటువంటి దాడులు జరగవు, మీ చర్చిల మీద ఎటువంటి దాడులు జరగవు, మీకు ఎటువంటి ప్రమాదం లేదు, మేము భద్రత కల్పిస్తామని చెప్పి వారు క్రైస్తవ సమాజానికి ఇప్పుడు ఏమి ఇవ్వాలంటే హామీ ఇవ్వాలి. ఇలాగా హామీ ఇవ్వకపోతే ఒక్కొక్క మతాన్ని ఒక్కొక్క రకంగా వాళ్ళు చూసినట్లయితే మేమందరం కూడా రాజ్యాంగ ప్రకారంగా మాకిచ్చినటువంటి చట్ట పరిధిలో మేము తప్పకుండా పెద్ద ఎత్తున ఈ విషయంలో ఉద్యమం చేస్తాము. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణిని మేము ఎండగడతాము. క్రైస్తవ సమాజాన్ని ఏకం చేస్తాము. రాబోయే దినాలలో ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలకు ముగింపు పలుకుతామని కూడా మేము తెలియజేస్తూ ఉంటున్నాం. క్రైస్తవులు ఏది అడిగినా కూడా అసలు పట్టించుకోవడం లేదు. ప్రొద్దుటూరులో బరియల్ గ్రౌండ్ కావాలని కూడా మేము చాలాసార్లు డిమాండ్ చేశాం. ఆ బరియల్ గ్రౌండ్ గురించి గతంలో ఉన్న గవర్నమెంట్ పట్టించుకోలేదు, ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. అసలు క్రైస్తవులు అంటేనే చాలా మందికి ఏమైపోయిందంటే ప్రభుత్వానికి నిర్లక్ష్యం అయిపోయింది. మమ్మల్ని కొట్టినా పట్టించుకోవడం లేదు, తిట్టినా పట్టించుకోవడం లేదు, మందిరాలు పడగొట్టినా పట్టించుకోవడం లేదు, బరియల్ గ్రౌండ్ కావాలన్నా పట్టించుకోవడం లేదు. అసలు దేనికోసంగా మేము ఉండేది? అసలు ఇది మేమేమన్నా పరాయి దేశంలో ఉన్నట్టుగా ఉంది కానీ మేము భారతదేశంలో ఉన్నట్టుగా లేదు. మేము పుట్టుకతో మేమందరం కూడా భారతీయులమే. కాబట్టి మేము భారతీయులమని గుర్తించండి. మమ్మల్ని కూడా అన్ని మతాలతో సమానంగా క్రైస్తవులను కూడా గౌరవించండి. మాకున్న ఇబ్బందులను మీరు తెలుసుకోండి, మాకున్న సమస్యలను పరిష్కరించండి. ముఖ్యంగా పగిడాల ప్రవీణ్ గారి యొక్క మృతి ఇప్పటికీ అనుమానాస్పదంగా ఉంటుండగా వెంటనే ఆ విషయంలో వాస్తవాలను వెలుగుతీసి క్రైస్తవ సమాజానికి ఒక భరోసా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయంలో ఇంకా ఏమాత్రం ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినా ఇక మేము ఊరుకునేది లేదు. మేము చట్ట ప్రకారం చేయవలసిన ఉద్యమం మేము చేస్తాము. ఆ తర్వాత జరిగే పరిణామాలకు ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి ఉంటుందని మేమందరము కూడా ముక్త కంఠముతో ఈ విషయాన్ని ప్రకటన చేస్తూ ఉన్నాం. ఇక వెంటనే నిర్లక్ష్య ధోరణితున్న ఈ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి విడిచిపెట్టి క్రైస్తవుల సమస్యలను, ముఖ్యంగా పగిడాల ప్రవీణ్ గారి కేసు విషయం వెంటనే వెంటనే ఆ పరిష్కారం చూపించి అన్ని విషయాల్లో న్యాయం జరిగించకపోతే జరగవలసిన తీవ్రమైనటువంటి పరిస్థితులకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని మేము హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉంటున్నాం. Thank you.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.